Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, బల్లులు ఒక్కొక్కసారి మన పైన పడుతూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు బల్లి ఏ ప్రదేశంలో పడుతుందో దాన్ని బట్టి వాళ్ళకు ముందు జరగబోయేదంతా కూడా ఈ ప్రభావం చూపిస్తుంది. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అంటుంటారు. ఆడవాళ్ళకు ఒక రకంగా, మగవాళ్ళకు ఒక రకంగా చూపిస్తుంది అంటూ ఉంటారు. కొన్నిసార్లు బల్లి పడ్డప్పుడు అసలు ఇదంతా ఏం లేదు, మూఢనమ్మకము, తలస్నానం చేసి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుంటే సరిపోతుంది, ఏ దోషం ఉండదు అని అంటుంటారు. కొంతమంది ఏం చెప్తారు, బల్లి పాయిజన్ కలిగి ఉంటది కాబట్టి అది మన ఒంటి పైన పడితే ఆ పాయిజన్ మనకు ఎక్కడ ఇబ్బంది కలిగిస్తుందో కాబట్టి స్నానం ఆచరించడము, అంతకు మించి ఇంకే దోషాలు ఉండవు అంటుంటారు.
అవును,
ఇన్ని రకాల విధానాల్లో అసలు మనం ఏ రకమైన విధానాన్ని వాస్తవం అనుకోవచ్చు, ఎటువంటి విధానాన్ని ఆచరించవచ్చు?
అన్ని విధాలని ఆచరించవచ్చు అన్న, ఇందులో ఏం దోషం లేదు. ఎందుకంటే ఒక ఏదైనా సరే, ఒక బల్లి కానీ ఒక పక్షి కానీ ఏదైనా సరే అవి తిరిగే ప్ర ప్రదేశాలన్నీ ఏంటి, డస్ట్ ఉన్న ప్లేస్లో తిరుగుతుంటాయి, నీటి ప్లేస్లో తిరుగుతుంటాయి.
అవును, నీట్గా లేని దగ్గర ఎక్కువ తిరుగుతాయి.
అసలు అంటే అవి ఆహారం తీసుకునేవి కూడా ఏంటంటే క్రిమి కీటకాలను తింటుంటాయి. సో చిన్న చిన్న కీటకాలను తినేస్తుంటాయి.
అవును,
అవి తినేవి కనుక పూర్వం ఏంటంటే అది పడిందంటే ఆ ఇప్పుడు ఆ స్పర్శ మన ఒంటి మీద పడగానే అది ఒక పాయిజన్ దానికి ఉన్న దానికి ఉంటే ఏదైతే ఉందో ఒంటి మీద అది మనకు తగిలి, సో అందుకే విష పదార్థాలతో కూడింది కనుక పడగానే స్నానం చేయమని చెప్పేసి అన్నారు. పూర్వం ఏంటంటే అది ఒక సిగ్నల్ అన్నమాట మనకి. భగవంతుడు పూజ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా పడింది అంటే ఈ ఖచ్చితంగా ఇది ఏదో అపా అపాయం ఉంటుంది మనకి అనేది ఒక సిగ్నల్ ఉండేది.
పూజ అయిపోయిన తర్వాత
జరిగేది పూజ అయిపోయిన తర్వాత. అంటే పూజ గదిలోంచి బయటికి వస్తుంటే ఏదైనా జరిగింది అది పడిందంటే వెంటనే ఇదేదో సంబంధించింది, అది దేని మీద పడింది అంటే ఇప్పుడు ఎడమ ఎడమవైపు కానీ కుడివైపు కానీ పడిందంటే కుడివైపు పడితే ఆడవాళ్ళకి కాస్త చెడు ఫలితాలు, ఎడం పక్క పడితే మంచి ఫలితాలు, అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవని అర్థం. మగవాళ్ళకి కుడి పక్క పడితే అదృష్టం కలిసి వస్తుంది, ఎడం పక్క పడితే ఏదో ఒక దురదృష్టం వార్త వినాల్సి వస్తుందని. సో అది భుజాల మీద. అలాగే శిరస్సు మీద పడితే ప్రాణం మీద ఆపద ఉందని చెప్పేసి, సో ప్రాణానికి ఏదో సంబంధించిన ఇబ్బంది ఉంది కనుక ఆ రోజు ఏదైనా ప్రయాణం ఉంటే ఆపండి అర్థం.
ఓ
ఇవి మనకి పూర్వం పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, బల్లి ఒకళ్ళు శిరస్సు మీద పడిందా అయితే వెళ్ళకండి బయటికి వాళ్ళ అని చెప్పేసి.
కొన్నిసార్లు బల్లి అరుస్తుంది అన్నట్టు సినిమాల్లో కూడా చూపిస్తుంటారు కదమ్మా, అలా నిజంగా అరిస్తే అశుభమా శుభమా?
అది అరిస్తే శుభం అశుభం అని ఏం లేదు, అది కొత్తగా అది సృష్టించారు.
సృష్టించారా?
అది పూర్వం నుంచి అయితే ఏం లేదు, శాస్త్రంతో ఎక్కడ రాసలేదు. బల్లి శరీరం మీద స్పర్శ తగిలితే మాత్రం ఒక ఇబ్బంది ఉంది. ఒకటి ఏంటంటే అది పాయిజన్, శరీరానికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందని ఒకటి.
ఇబ్బంది. ఉమ్.
రెండు, అది మనం ఏదైనా పూజ చేసుకుని బయటికి వెళ్తూ లేదా ఏదైనా ప్రయాణానికి బయలుదేరినప్పుడు అది పడితే కాస్త అశుభం అని, ఆ ప్రయాణం ఆపమని అర్థం అని.
ఉమ్.
ఎందుకంటే జనరల్గా మనం ఇంట్లో తిరిగే ఏవైనా సరే అమ్మవారితో స్వరూపంగా పూజిస్తుంటాం. మన ఇంట్లోకి వచ్చింది అంటే ఒక భగవంతుడి అనుగ్రహం లేకుండా మన ఇంట్లో రాదు ఏ జీవైనా అని అనుకుంటాం. ఒక చిన్న కుక్క పిల్లలు కానీ, ఇవాళ రోజున ఈ బల్లులు కానీ ఇవన్నీ మనం తెచ్చుకున్నాం కాదు, వస్తూ ఉంటాయి.
ఉమ్. అవును.
ఇప్పుడు పెంచుకుంటారు.
అవును.
పూర్వం ఏంటంటే కుక్క ఇంటికి వచ్చి తిని తిని వెళ్ళిందంటే ఏదో వీళ్ళకి రుణం ఉంది ఆ కుక్కకి వీళ్ళకి, అందుకే ఒక పంచు తింటుంది రోజు రోజు వీళ్ళింటికి వచ్చి వీళ్ళ వాకిలి ముందు తింటుందని చెప్పేసి.
అవును. అవును.
అలాగే గోమాత వస్తే కూడా చాలామంది లక్ష్మీ అమ్మవారు వచ్చింది, అమ్మవారి అనుగ్రహం ఉంటేనే గోమాత వస్తుంది ఇంట్లోకి అని ఉండేది.
ఉమ్.
పూర్వం ఎవరైనా ఇంట్లోకి వెళ్తే ఒకరింట్లోకి అసలు వెళ్ళేది కాదు, ఒక్కొక్కరి ఇంట్లో వెళ్ళేది శుభ్రంగా లోపలికి వెళ్ళి వాళ్ళు పెట్టినవన్నీ తినేది.
ఉహు. ఉమ్.
ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు పెట్టగానే తినేది కాదు.
అవునా?
తినకపోగానే వాళ్ళు ఏమనుకున్నారంటే ఏదో అమ్మవారి అనుగ్రహం లేదు అందుకే ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అర్థం. ఆ ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్రేషన్స్ని అవి కనిపెడతాయని అర్థం.
ఉమ్. ఓకే. ఓకే.
అలాగే కుక్క పిల్లలు కూడా అలాగే అని చెప్పేసి అని. సో ఇవన్నీ కూడా మనకి మనం మనం సృష్టించుకునేవి కానీ శాస్త్రంలో ఇలా ఉంటే ఇలా ఉంటుందని ఎక్కడ లేదు, శాస్త్రంలో రాసితే లేదు, ఈ పుస్తకాల్లో వాటిలో లేదు.
ఉమ్. ఉహుహు. ఉమ్.
అయితే పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో కూడా నమ్మకం వాస్తవం ఉంటుంది కనుక దాన్ని నమ్మి మనం ఆచరణ చేస్తున్నాం.
ఉమ్.
ఆ ఆచరణలోనే ఈ బల్లి విషయంలో ఎక్కువగా అందరూ ఫాలో అయ్యేది. సో బల్లి పడగానే స్నానం చేయమని చెప్పేది మెయిన్ అదంటే దానివల్ల మన శరీరానికి ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి కోసం స్నానం చేయమని చెప్పేవాళ్ళు.
పాయిజన్. ఉమ్.
ఏదైనా బయటికి వెళ్ళే ముందు మన కళ్ళ ముందు కనిపించింది కనుక ఆ ప్రయాణాన్ని ఆపమని అర్థం, అందుకని చెప్పారు.
ఉమ్.
ఇంతకు మించి ఇంకోటి లేదు.
కొన్ని సందర్భాల్లో అసలు అంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి.
అయితే
అట్లా వచ్చినప్పుడు ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు కొన్ని సందర్భాలు అంటూ ఉంటారు. ఇది వాస్తవం అంటారా?
అంటే ఒక విషయం చెప్తా, బల్లులు కానీ ఎక్కువ వస్తున్నాయి అంటే ఆ ఇల్లు శుభ్రత తగ్గిందని అర్థం.
తగ్గిందని.
ఇప్పుడు అశుభంగా ఉన్న ఇంట్లో అంటే ముందు హెల్త్ ఆరోగ్యం అయితే బాగుపడు పాడవుతుంది కదా.
ఉమ్. అవును.
ఒక పది మనం పదిసార్లు చేతులు కడుక్కొని తినాలంటారు ఆహారాన్ని.
ఉమ్.
తెలియకుండా కొన్ని జీవులు మన చేతుల మీద ఉంటాయి, అంటుకుంటాయి అంటారు.
అవును. అవును.
సో అది మనం దేంతో చూస్తే వాళ్ళు వాళ్ళ సైన్స్ ప్రకారం చూస్తే వాళ్ళ వాళ్ళ దాంట్లో చూస్తే ఖచ్చితంగా కనిపిస్తుంది అని అంటారు.
ఉమ్.
సూక్ష్మజీవులు ఎన్ని ఉన్నాయి మన ఒంటి మీద అనేసి.
అవును.
సో అందుకని పరిశుభ్రత చాలా అవసరం.
ఉమ్.
శుభ్రత ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఇలాంటి క్రిమికీటకాలన్నీ బయటకు వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ కొంత దానికి సంబంధించినవి.
ఓకే.
సో అవి ఎక్కువ వస్తున్న అశుభం జరుగుతుంది అని అర్థం ఏంటంటే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే శుభ్రం పరచుకొని చెప్పలేక, మొహం మీద చెప్పలేక అలా రాకూడదు, వస్తే అది మంచిది కాదు మీకు అని చెప్పి చెప్పేవాళ్ళు.
ఉమ్. ఓకే. ఓకే.
ఇప్పుడంటే ఫేస్ మీద చెప్తున్నాను నన్ను, ఏ విషయమైనా మొహం మీద మొహం చెప్పేస్తున్నారు, ఇలా కాస్తున్నారు మీరు తప్పు చేస్తున్నారని.
అవును. అవును.
మనకు ఒక ఒక శాస్త్రం ఉంది ఏంటంటే మనకంటే ఒక రోజు పెద్దవాళ్ళని, మనకంటే ఒక రోజు చిన్నవాళ్ళని, ఒక రోజు పెద్దవాళ్ళని గౌరవంగా మాట్లాడాలి, ఒక రోజు చిన్నవాళ్ళని అభిమానంతో మాట్లాడాలి.
ఉమ్.
వాళ్ళు చిన్నవాళ్ళు తెలియక చేస్తున్నారు, నేర్పించాలి.
ఉమ్.
పెద్దవాళ్ళు గౌరవంగా చెప్పాలి. ఒక వాళ్ళు చేసిన తప్పైనా సరే అది మనం మర్యాదపూర్వకంగా చెప్పాలని ఇవి ఉండేది పూర్వం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అవి లేవు కనుక సో దాన్ని ఎలా చెప్పాలో తెలియక ఇలా బల్లి వస్తే అశుభము, ఎక్కువ వస్తే ఇంకా అశుభం జరుగుతుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటంటే మన ఇల్లు శుభ్రంగా చేసుకోవడం, అయితే మన ఇంట్లో ఆలోచనల విధానాలు అంటే మనుషుల్లో మనుషులు గొడవలు పడుతూ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఇల్లంతా ఎలా పడితే అలా వదిలేస్తాం కదా, దానివల్ల కూడా ఇలా వస్తాయన్నమాట.
అవును. ఉమ్. ఓకే.
సో ఇంటిని శుభ్ర పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ ఇంట్లో ఎటువంటి క్రిమికీటకాలు లోపలికి రావు.
ఉమ్.
సో ఈ బల్లి అనే విషయంలో ఎందుకంటే బల్లి శాస్త్రం ఎందుకన్నారంటే బల్లి అంటే ఒక అమ్మవారి అనుగ్రహంతో ఉంటుంది అని చెప్పేసి చాలామంది మన పెద్దవాళ్ళు చెప్తుంటారు.
ఉమ్.
ఇంట్లో ఒక బల్లి వచ్చింది అంటే అది అమ్మవారి అనుగ్రహం అంటారు. అందుకని అమ్మవారు మనం పూజ చేసాక అమ్మవారు మనం కాపాడుతుంది, అందుకే అది బల్లి మనం పడి ఆ సిగ్నల్ మనకి ఇచ్చింది, సో మీరు అది ఫాలో అవ్వండి అని చెప్పేసి బల్లి గురించి ఒక పుస్తకం రాశారు, ఒక శాస్త్రం బల్లి శాస్త్రం కూడా ఉంది.
ఉహు. పూజ రూమ్కి బల్లికి సంబంధం ఉందా?
సో కాదన్న, భగవంతుడికి బల్లికి సంబంధం ఉంది.
ఓకే. అంటే కొన్ని సందర్భాల్లో ఈ మధ్య కొంతమంది చెప్తూ ఉంటారు పూజ రూమ్ లో బల్లి తిరుగుతుంది అని చెప్పి. మనం పటాలు తీసి క్లీన్ చేయాలంటే కూడా చాలా మంది భయపడుతున్నారు, వెనకాల బల్లులు ఉంటున్నాయి అని చెప్పి.
అవును, ఇది ఎందుకు అంటే మనం ఇవాళ రోజున ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ప్లాస్టిక్, తర్వాత దానిపైన కార్డ్ షీట్ అన్నది.
ఉమ్, ఉమ్.
ఆ కార్డ్ షీట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాన్ని తినడానికి కాక్రోచెస్ పడతాయి, చెద, ఆ చెదను తినడానికి ఇవి వస్తాయి.
ఉమ్.
సో మనం ఎక్కడైనా అన్ని చోట్ల ఏం చేస్తాం, నీట్ అండ్ క్లీన్గా పెట్టుకుని ఏంటి మొత్తం పర్ఫ్యూమ్స్ కానీ అయితే ఏదో వేసుకోవడం కానీ అన్నీ చేస్తున్నారు.
చేసేస్తాం. ఉమ్. అవును అవును.
దేవుడు వచ్చినప్పుడు ఏముంది, ధూపం అగరబత్తి ఇస్తారు, కొంతమంది ఓసారి అది కూడా ఇవ్వరు, దీపం ఒకటి పెట్టి వదిలేస్తున్నారు.
ఉమ్.
సో ఆ సువాసన కలిగిన సంబంధించినవి ఏమి ఉండవు అక్కడ.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే ఆ చిమ్మగా ఉండి ఆ క్లోజ్గా ఉండడం వల్ల కాస్త క్రిమికీటకాలు వస్తాయి, అవి తినడానికి వస్తాయి.
ఉహు.
ఫోటోలు వెనకాతల ఎందుకు వెళుతుంది అంటే అవి అక్కడే ఉంటాయి కనుక, దాని వెనక ఫ్రేమ్ వెనకాతల తినడానికి ఉంటుంది, అందుకని బల్లులు వస్తున్నాయి.
ఉమ్. అవును అవును. ఆ.
మీరు రోజు ప్రతి బుధవారం అంటే వారంలో ఒక రోజు పెట్టుకోవాలి.
ఉమ్.
ఆ ఒక రోజు ప్రతి బుధవారం బుధవారం శుభ్రంగా ఫొటోస్ అన్ని ఫ్రేమ్స్ అన్ని తీసి నీట్గా బ్యాక్ సైడ్ కూడా తుడిచేసి మీరు పెట్టుకుంటే బల్లి కాదు కదా ఏమీ రావు లోపలికి, నీట్గా శుభ్రంగా ఉంచుకుంటే అంతే.
ఉమ్.
సో బల్లిలు ఉండడానికి చీకటి ప్లేసుల్లో చీకటి ప్రదేశాల్లో ఉంటాయి.
ఓకే.
సో ఎక్కువ మనం ఫొటోస్ పెట్టేస్తే వారికి పెట్టేస్తే దాని లోపల అంతా చీకటి అయిపోతుందా, ఇలా మొత్తం ఫ్రేమ్స్ అని పెట్టేస్తాం, దాని వెనకంతా చీకటి.
అవును అవును. అవును.
అప్పుడు అది వెళ్ళి ఎక్కడ దాక్కుంటుంది, ఆ ప్లేస్కి వెళ్ళి దాక్కుంటుంది.
ఉమ్.
అప్పుడు ఫోటో ఫ్రేమ్ దగ్గర అది కదులుతుంది.
ఉమ్.
అలాగే బీరువా వెనకాల కూడా ఉంటుంది చాలా మందికి, బీరువా డస్ట్ క్లీన్ చేద్దాం బీరువాలో జరిపే కానీ అది బల్లులు బయటకు వస్తాయి.
ఉహు. బా. ఉమ్.
సో అక్కడ కూడా ఉంటాయి. సో ఏంటంటే మనము శుభ్రంగా ఉండడం మనమే కాకుండా మన ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం, ప్రదేశాలన్నీ శుభ్రంగా ఉంచుకోవడం, వాడే వస్తువులన్నీ శుభ్రంగా ఉంచుకోవడం. అందుకే పూర్వం ఇది వాస్తు శాస్త్రం అంటారు అన్న. ఇది వాస్తు శాస్త్రం ఏంటంటే ప్రతి వస్తువుకి గోడకి ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి ఉంచాలని చెప్పేవారు, ఎందుకంటే దాన్ని శుభ్రపరచడానికి.
ఉమ్. ఉహు.
సో ఖాళీ ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళేంత స్థలాన్ని వదిలేయమనేవారు.
అవును, ఎప్పటికప్పుడు నీట్ గా చేయాలంటే ప్లేస్ ఉండాలి రెండిటి మధ్య.
ఒక ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళి శుభ్రం చేసేంత భాగాన్ని వదిలేసి పెట్టమన్నారు సామాన్లు, కబోర్డ్స్ కానీ ఇవన్నీ కబోర్డ్స్ అన్ని గోడకి అతికిచ్చేస్తాం కదా, దానివల్ల అవి ఎక్కడ దాక్కుంటే అక్కడ వెళ్ళి దాక్కుంటుంటాయి అట్లా అనమాట.
ఉమ్. క్లోజ్డ్. అవును. ఉమ్. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.